హాయ్ గాయ్స్, మీలో ఎంతమంది og మూవీ చూశారు? నేనైతే నా స్పెషల్ పర్సన్, నా రియల్ హీరో ఎవరైతే ఉన్నారో అదేనండి మా Father. ఇంకెవరున్నారు? మీకు కానీ నాకు కానీ మా Father అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. మా ఫాదర్ని ఎప్పటి నుంచో సినిమాకి వెళ్దాం రానానా అంటే నేను చాలా వెళ్ళానమ్మా, మీ అమ్మతో కూడా వెళ్ళాను, నువ్వే వెళ్ళి ఎంజాయ్ చెయ్యి అని అనేవాళ్ళు. కానీ ఎప్పుడు రాలేదు. అప్పుడు చాలా చిన్న ఏజ్లో పెళ్లి చేసేవాళ్ళు కదా. ట్వంటీ టూ ఇయర్స్కి ఆయన ఇంకా సినిమాలన్నీ మానేశారు, వెళ్ళలేదు. ఇంక అప్పటి నుంచి ఇప్పటికి రాలేదన్నమాట నాతో. ఎప్పుడు అడిగినా రాలేదు, ఆయన కూడా ఎప్పుడు వెళ్ళలేదు. మా మదర్ అయితే ఒకసారి వచ్చారు, డిగ్రీలో ఉన్నప్పుడు అనుకుంటా. ఇంకా మా Father అయితే రాలేదు. పీవీఆర్ పెట్టారు, చాలా బాగుంది, ఫైటింగ్ మూవీ అంట అని అలాగోలా తీసుకొచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. తీసుకొచ్చిన తర్వాత ఆయన కూడా చాలా హ్యాపీగా అయ్యారు. ఒక చిన్న మెమరీ లాగా ఉంటుందని నేను వీడియో అయితే తీసుకున్నాను. నాకైతే ఆ రోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మా ఫాదర్తో కలిసి చూడడం. కానీ నాకు పీవీఆర్లో అయితే సైలెంట్గా ఉంటారు, నచ్చదు. బాగా అరవాలనిపిస్తుంది, అరి అరిచి చూడాలనిపిస్తుంది. వేరే థియేటర్కే వెళ్దాం అనుకున్నాను, కానీ మా Father ఉన్నారని చెప్పి నేను పీవీఆర్కి వచ్చాను. అంతే, ఇది ఒక్క పాయింట్ నేను డిసప్పాయింట్ అయ్యాను గాయస్.